నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, this is RP. ఈరోజు 1 September 2025. So నెలది మొదటి రోజు మంచి ర్యాలీలో చూసాం మార్కెట్లో. ఒక స్ట్రాంగ్ ర్యాలీ 24,625 దగ్గర నిఫ్టీ క్లోజ్ అయింది. 198 పాయింట్స్ పాజిటివ్లో. సెక్టోరియల్గా చూస్తే అన్ని సెక్టార్స్ పాజిటివ్గా ఉన్నాయి ఎక్సెప్ట్ ఫార్మా అండ్ మీడియా. ఈ రెండు సెక్టార్సే కొంచెం నష్టాల్లో క్లోజ్ అయ్యాయని చెప్పొచ్చు. ఫార్మాలో కొంత డౌన్ టిక్ కనిపించింది, మెయిన్గా సన్ ఫార్మా ఇట్లాంటి స్టాక్స్లో కొంత డౌన్ టిక్ చూసాం. అండ్ రిమైనింగ్ స్టాక్స్ అన్నీ కూడా పాజిటివ్గా, అంటే రిమైనింగ్ సెక్టర్స్ అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి. నిఫ్టీ ఆటో ఒక టాప్ పర్ఫార్మర్ అనుకోవచ్చు. సో 2.8% ఆటో సెక్టర్ బాగా పెరిగింది. So most of the automobile స్టాక్స్లో పాజిటివ్ మూమెంటం చూసాం. అయితే నిఫ్టీ 50 స్టాక్స్ చూద్దాం. సో నిఫ్టీ 50 స్టాక్స్లో మ్యాక్సిమం స్టాక్స్ పాజిటివ్గా క్లోజ్ అయ్యి 42 స్టాక్స్ పాజిటివ్ ఉంటే లూజర్స్లో ఉన్నది 8 స్టాక్స్. ఇందులో టాప్ పర్ఫార్మెన్స్ మనం చూస్తే ఇక్కడ ఎక్కువ పర్సంటేజ్ వైజ్గా ప్రైస్ పెరిగిన స్టాక్స్ అన్నీ కూడా ఫస్ట్ టాప్ 5 స్టాక్స్ తీసుకుంటే అన్ని ఆటోమొబైల్ సెక్టార్ నుంచే ఉన్నాయి. Bajaj Auto, M&M, Tata Motors, Hero MotoCorp, Eicher Motor. ఈ 5 కూడా ఆటోమొబైల్ సెక్టార్ నుంచే. ఇవి 5 కూడా దాదాపుగా 3% కన్నా ఎక్కువ పెరిగిన స్టాక్స్ 4 ఉన్నాయి. ఒక స్టాక్ మాత్రం 2.9% పెరిగింది. దాని తర్వాత ట్రెంట్ కూడా బాగా పెరిగిన స్టాకే. HCL Tech, Power Grid, Adani Ports, Nestle, Bajaj Finserv ఇట్లా అన్ని స్టాక్స్ మనకి పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. ఒకసారి నిఫ్టీకి మనం టెక్నికల్గా చార్ట్ చూద్దాం. ఇది Nifty daily candle stick chart. So మనం అనుకున్నట్టుగానే ఏదైతే రెసిస్టెన్స్ లెవెల్ ఉందో దానికన్నా కొంచెం పైకి వెళ్ళింది. వీక్లీ పివోట్ లెవెల్ మన క్లోజింగ్ వచ్చి 625 దగ్గర క్లోజ్ అయింది. సో ఆల్మోస్ట్ పివోట్ లెవెల్ కన్నా కొంచెం పైన వీక్లీ పివోట్ 24,617 దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు ఇమీడియట్ రెసిస్టెన్స్ వచ్చి 24,700 and sorry 672. ఇది ఇమీడియట్ రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. ఇది almost 100 day simple moving average దానికి దగ్గరలో ఉంటుంది, దగ్గర దగ్గరగా. సో మన కీ లెవెల్ ఎలాంటి మార్పు లేదు, 24,760 key level. So other important factors చూద్దాం. మనం మూవింగ్ యావరేజ్ ప్రకారం చూస్తే Nifty below 20 day and below 50 day ఆ రెండు మూవింగ్ యావరేజ్ కన్నా కూడా కింద ట్రేడ్ అవుతుంది. షార్ట్ టర్మ్లో కొంత వీక్నెస్సే ఉన్నట్టు, ఇంకా మంచి ర్యాలీ కింద మనం తీసుకోవడానికి లేదు. ఎందుకంటే ఈ ఫాల్ కొంతవరకు అరెస్ట్ అయ్యి ఇక్కడ మొమెంటం ఇచ్చింది. కాకపోతే ఒక కీ లెవెల్ని బ్రేక్ కావాలి మనం హైయర్ లెవెల్కి వెళ్ళాలంటే. And 20 day exponential moving average వచ్చి మనకి 24,755, 56 ఆ లెవెల్స్ దగ్గర ఉంటుంది. మన కీ లెవెల్ కూడా అదే 24,760.
నెక్స్ట్ దానికన్నా పైకి వెళ్తే మాత్రం చాలా ఇంపార్టెంట్ లెవెల్ ఉంది, 50 days simple moving average 24,995. ఇది దగ్గరే మళ్ళీ మనకి మంత్లీ పివోట్ లెవెల్ ఉంది. సో ఈ క్రూషియల్ ఇవి రెండు లెవెల్స్ మనకి హైయర్ సైడ్ వెళ్తే స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా. ఇప్పుడు డౌన్ సైడ్లో చూస్తే మనకి స్వింగ్లో ప్రీవియస్గా ఇది స్వింగ్లో మనకి 24,363. సో ఈ లెవెల్ బ్రేక్ కానంత వరకు మనకు కొంచెం అప్ మూమెంట్ వెళ్ళి కన్సాలిడేట్ కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే ఒకటి మన కీ లెవెల్ని బ్రేక్ చేసి దానికన్నా పైన డే క్లోజ్ అయితే మాత్రం కొంత పాజిటివ్ మూమెంటం ఉండొచ్చు. అంటే ఇప్పుడు షార్ట్ టర్మ్లో చూస్తే మనకి ఒక స్ట్రాంగ్ బేస్ ఫామ్ కావచ్చు అరౌండ్ 24,250 నుంచి 24,350 మధ్యలో. ఒకవేళ 24,350 కన్నా కింద క్లోజ్ అయితే మాత్రం కొంచెం వీక్నెస్ రావచ్చు, 24,070 వరకు వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి. ఇట్లా కొన్ని లెవెల్స్ చూసుకొని దాని ప్రకారం మనం ట్రేడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హైయర్ లెవెల్కి వెళ్ళాలి అంటే మాత్రం సస్టైన్ కావాలి 24,600 కన్నా పైన. అయితే ఇంట్రాడేలో కొంత పాజిటివ్ మూమెంటం రావచ్చు. ఈరోజు స్ట్రాంగ్ క్యాండిల్ ఉంది అండ్ బుల్లిష్ క్యాండిల్ ఉంది. ఈ ఫాల్ ఏదైతే ఉందో దీన్ని ఇక్కడ అరెస్ట్ చేసినట్టు అనిపిస్తుంది. కొంచెం షార్ట్ టర్మ్లో కొంచెం మూమెంట్ రావచ్చు, కొంత కన్సాలిడేట్ కావచ్చు. లెవెల్స్ చూసుకొని ప్రాపర్గా మనం ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. So bank Nifty daily candle stick chart ఇది. సో మనం గతంలో అనుకున్నట్టుగానే ఇది మనం సపోర్ట్ అనుకున్నాం 53,500కి దగ్గరలో. సో ప్రీవియస్ డే లోని సపోర్ట్ లాగానే తీసుకుంది, బట్ క్లోజింగ్ మాత్రం ఎగ్జాక్ట్లీ మనం రెసిస్టెన్స్ పాయింట్కి దగ్గరలోనే క్లోజ్ అయింది. 54,036 మన రెసిస్టెన్స్ పాయింట్. సో అక్కడే క్లోజ్ అయింది. కొంచెం ఈ ఫాల్ ఏదైతే ఉందో ఇక్కడ ఈరోజు కొంచెం రివర్సల్ లాగా కనిపించింది. అయితే కన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్. మనకి కన్ఫర్మేషన్ రావాలంటే వీక్లీ పివోట్ కన్నా పైన క్లోజ్ కావాలి డే, అప్పుడు మాత్రమే మనం దీన్ని ఒక పాజిటివ్ రివర్సల్ లాగా తీసుకోవచ్చు. అయితే షార్ట్ టర్మ్లో కొంత రివర్సల్ కనపడుతుంది, ఈ లెవెల్ని చూసుకొని ట్రేడ్ చేయాలి. ఇప్పుడు కూడా మనకి రెసిస్టెన్స్ పాయింట్ దీనిలాగానే ఉంటుంది, 54,050 are 60. Next 54,190 ఇది వీక్లీ పివోట్ లెవెల్. దీన్ని క్రాస్ చేసి పైకి వెళ్తే నెక్స్ట్ 54,480కి వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి. అది షార్ట్ టర్మ్ మూవింగ్ యావరేజ్ అక్కడ ఉంది. నెక్స్ట్ మన కీ లెవెల్లో చిన్న మార్పు ఉంటుంది. సో 55,210 మన ప్రీవియస్లో ఉన్న కీ లెవెల్, ఇది ఇప్పుడు షిఫ్ట్ అవుతుంది డౌన్ సైడ్కి. 55,050 దగ్గర మన కీ లెవెల్ ఉంది ఇప్పుడు. సో 55,050 నెక్స్ట్ రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. డౌన్ సైడ్లో సపోర్ట్ తీసుకుంటే మన ప్రీవియస్గా మనం అనుకున్న లెవెల్ ఏదైతే ఉందో అదే స్ట్రాంగ్ సపోర్ట్ లాగా ఉండొచ్చు, 53,460. ఇది ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉంటుంది ఇన్ కేస్ డౌన్ సైడ్కి వస్తే. అది కూడా ఫెయిల్ అయితే మాత్రం 52,929 వరకు వెళ్ళొచ్చు. దీంట్లో చాలా ఇంపార్టెంట్ లెవెల్స్ ఏంటంటే మనకి వీక్లీ పివోట్ లెవెల్ ఒకటి, అది మంత్లీ పివోట్ లెవెల్ చాలా దూరంలో ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ ఉన్నాయి. షార్ట్ టర్మ్ మూవింగ్ యావరేజ్ వచ్చి 54,487 దగ్గర ఉంది. And 20 day exponential moving average 55,135 దగ్గర, and 50 day simple moving average 56,132. So ఇవన్నీ కూడా మనకి కొంత రెసిస్టెన్స్ పాయింట్ లాగా ఉంటే మనం ఆల్ మూవింగ్ యావరేజ్ కన్నా కిందనే ఉన్నాం. ఇంకా ఏ ఒక్క షార్టర్ మూవింగ్ యావరేజ్ని కూడా క్రాస్ చేసి పైకి వెళ్ళలేదు. సో ఓవరాల్గా బేరిష్ ట్రెండే ఉంది. ట్రెండ్ వైజ్గా ఇంకా పెద్దగా మార్పులు ఏం లేవు. కొంచెం కాషియస్ అప్రోచ్తోనే ఉండాలి. సెన్సెక్స్ లెవెల్స్ కూడా చూద్దాం. So Sensex chart and Nifty chart సిమిలర్గా ఉంటాయి, మనం చాలాసార్లు కూడా అనుకున్నాం దాన్ని. సో ఇక్కడ మనకి సెన్సెక్స్లో ఇప్పుడు ఆల్మోస్ట్ వీక్లీ పివోట్కి దగ్గరలోనే క్లోజ్ అయ్యాం. మనకి ఇమీడియట్ రెసిస్టెన్స్ 80,450 క్రాస్ చేస్తే 80,980. ఓకే, దీంట్లో పెద్ద మార్పు ఏం లేదు. సో ఈ లెవెల్ని మనం కీ లెవెల్ లాగా తీసుకోవచ్చు, 80,980. అండ్ డౌన్ సైడ్లో మనకి ఇమీడియట్ సపోర్ట్ 80,170, తర్వాత 79,760. ఇవి సపోర్ట్ లెవెల్స్ లాగా ఉంటాయి. దీని ప్రకారం మనం ఆప్షన్స్లో ట్రేడ్ చేయాలంటే మాత్రం తప్పకుండా ఆప్షన్ ప్రాపర్ క్యాలిక్యులేషన్ చేసి ఆప్షన్ క్యాలిక్యులేటర్లో దాని ప్రకారమే ట్రేడ్ చేయాలి. అండ్ నేకెడ్ ఆప్షన్స్ ఎప్పుడూ ట్రేడ్ చేయకండి, కొంత స్ట్రాటజీ వైజ్గా ట్రేడ్ చేసుకోండి. ఎప్పుడు కూడా నేకెడ్ ఆప్షన్స్లో రిస్క్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి రిస్క్ని తగ్గించుకోవడానికి మనం ఏదైనా ఒక స్ట్రాటజీ ఫాలో అయితే బాగుంటుంది ఆప్షన్స్లో ట్రేడ్ చేసేటప్పుడు. ఇప్పుడు మనం స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీ చూద్దాం. ఈరోజు ట్రేడ్ అయిన స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీ చూస్తే లాంగ్ బిల్డప్లో 165 ఉంటే షార్ట్స్లో 12 ఉన్నాయి, షార్ట్ కవరింగ్ 35. సో ఇక్కడ మనకి లాంగ్స్ బిల్డ్ అవుతున్న వాటిలో ఓపెన్ ఇంట్రెస్ట్ బాగా పెరిగి దాంతోపాటు ప్రైస్ పెరిగింది సన్మాన్ క్యాపిటల్, తర్వాత అంబర్ ఎంటర్ప్రైజ్. అంటే ఇవన్నీ కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ బాగా పెరిగినాయి. ఇక్కడ 38% ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది, 24% ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగింది, 20% పెరిగింది, దాంతోపాటు ప్రైస్ కూడా పెరిగాయి. అంబర్ 5% కన్నా ఎక్కువ ప్రైస్ పెరిగింది, కెనెస్ 7%, Nuvama, Torrent Power, KFintech, Dixon, RBL Bank, Ashok Leyland వీటన్నిటిలో కూడా ప్రైస్ పెరుగుతూ దాంతోపాటు ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగిన స్టాక్స్. ప్రైస్ తగ్గుతూ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగిన స్టాక్స్లో సన్ ఫార్మా కొంచెం టాప్లో ఉంది. తర్వాత న్యూస్ బేస్లో ఈరోజు సన్ ఫార్మా కొంచెం డౌన్ అయింది. ITC, Reliance, Divi's Lab, Arrow Pharma, Cipla, Indian Hotel, L&T, Alkem వీటిల్లో కొంత ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతూ ప్రైస్ తగ్గుతూ ఉంది. సో ఇట్లాంటి స్టాక్స్ డీల్ చేసేటప్పుడు కొంచెం కాషియస్ అప్రోచ్ ఉండాలి. Thank you so much for watching this video.
Subscribe and share our videos.